బాధితులకు ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో దుప్పట్లు, టవల్స్ పంపిణీ చేశారు. బుధవారం సాయంత్రం బుడమేరు ముంపు ప్రాంతమైన రామరాజు నగర్, భవానీపురంలో ఉన్నటువంటి ముంపు బాధితులకు దుప్పట్లు, టవల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ విజయవాడ regional secretary K Ramesh Babu మాట్లాడుతూ కామ్రేడ్ బిఎస్ రాంబాబు ఇచ్చిన పిలుపు మేరకు వరద బాధితులకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నామని చెప్పారు. ఈ నెల 16న బొమ్మసాని సుబ్బారావు నగర్లో, భవానీపురంలో బుడమేరు ముంపు బాధితులకు 200 దుప్పట్లు, టవల్స్ ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ రోజు 300 దుప్పట్లు, టవల్స్ రామరాజు నగర్ బుడమేరు ముంపు బాధితులకు అందజేశామని చెప్పారు. ఇటువంటి విపత్తు సమయంలో ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ బాధితులను ఆదుకోవడంలో ముందుంటుందని రమేష్ బాబు చెప్పారు. కోవిడ్ సమయంలో కూడా ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తమ వంతు సహాయ సహకారాలను అందించిందన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ రీజనల్ చైర్మన్ వేమూరి రామయ్య, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులు why Srinivasarao, Radhakrishna Babu, Ravi, Suresh Kumar మరియు యానీష్ కుమార్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి గత ఈ నెలలో 16వ తారీఖున భవానీపురంలో ఈ ముంపు బాధితులందరికీ ఇదే విధంగా దుప్పట్లు, టవల్స్ ఇవ్వడం జరిగింది. మా ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఇలాంటి పరిస్థితుల్లో, విపత్తులు జరిగినటువంటి పరిస్థితుల్లో చాలా ముందుంటుంది. మేము ఈ ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరపున ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ సమయంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ ఈ రామరాజ్య నగరంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి బుడమేరు ముంపు బాధితులందరికీ దుప్పట్లు, టవల్స్ ఇవ్వటం కొరకు మా బ్యాంక్ ఎంప్లాయీస్ తరపున ఉన్నటువంటి యూనియన్ లీడర్స్ అందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ఫెడరల్ బ్యాంక్ యూనియన్ తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ నుంచి కూడా అందరూ రావటం లీడర్స్ అందరూ రావటం జరిగింది. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు మేము ఈ విధంగా చేయటం చేపడుతున్నాం.
ఇప్పటివరకు ఎక్కడెక్కడ చేశారు కార్యక్రమం?
అంతకుముందు 16వ తారీఖున భవానీపురంలో చేసాం. ఊర్మిళ సుబ్బారావు నగర్ ప్లేస్లో చేసాం. మా లీడర్స్ మాట.
శ్రీనివాసరావు, నేను ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. గత నెలలో చివరిలో వచ్చిన బుడమేరు వరదలు మన జీవితాన్ని కూడా అతలాకుతలం చేసింది. ఈ మధ్యకాలం దాదాపు ఒక 60 సంవత్సరాల క్రితం నుంచి ఇలాంటి వరదలు వానలు ఎప్పుడు మనం చూడలేదు.
గంటల్లో మన జీవితం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. పిల్లల సర్టిఫికేట్ల దగ్గర నుంచి మన లైఫ్ మొత్తం కూడా. అలాంటి టైంలో బ్యాంక్ ఎంప్లాయీస్గా All India Bank Employees Association పేరు మీద మా యూనియన్ తరపున ఇచ్చిన దీనికోసం అన్ని బ్యాంకుల వాళ్ళు రకరకాలుగా చేశారండి. కృష్ణా డిస్ట్రిక్ట్ బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ తరపున దాదాపు ఒక 2000 మందికి మనం 5వ తారీఖున ఉపాహారం జరిగింది. వాళ్ళకి పాల ప్యాకెట్లు కానీ లేదా వాటర్ బాటిల్స్ కానీ అందించారు. అట్లాగే యూనియన్ బ్యాంకు, కెనరా బ్యాంక్, అన్ని బ్యాంక్స్ చేస్తున్నాయి. ఈ రమేష్ గారు ఫెడరల్ బ్యాంక్ తరపున రమేష్ బాబు గారు తన యొక్క యాక్టివిటీని చేయటం నిజంగా చాలా అవసరమైంది. ఎందుకంటే ఉన్న బట్టలన్నీ పోయి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పోయినప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళ సొంత డబ్బులు వేసుకుని ఇస్తున్నారమ్మా. ఇదే గవర్నమెంట్ నుంచి వచ్చింది కాదు, ఎవరు మనకి ఇచ్చింది కాదు. మీలాగే మేము కూడా ఉద్యోగస్తులం కాకపోతే ఒక మెట్టు మీద పైన ఉన్నాం కాబట్టి మీరు కష్టాల్లో ఉన్నారని చెప్పి మా అందరు కూడా సొంత డబ్బులు వేసుకుని యూనియన్ ఇచ్చిన దీని ప్రకారం మీ అందరికి ఇవ్వటం ఉంది. ఇలాంటి కష్టం పర్వాలకు కూడా రాకూడదని, మీ అందరూ కూడా తొందరగా మళ్ళీ మామూలు లైఫ్ బతకాలని చెప్పి ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thanks.
Central committee member, Andhra Pradesh Bank Employees Federation. ఈరోజు మన విజయవాడలో ఈ బుడమేరు ముంపు వలన కొన్ని వేల మంది, దాదాపు 1,00,000 మంది అనేక ఇబ్బందులకి గురవటం మనం చూసాం. అయితే మేము బ్యాంకు ఉద్యోగులుగా చేరిన తర్వాత మా బ్యాంకు ఉద్యోగుల యూనియన్ ఏదైతే ఉందో, All India Bank Employees Association, మాకు నేర్పించినటువంటి పాఠం, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోండి. కేవలం మన ఉద్యోగాలు, మన జీతభత్యాలే కాకుండా ఎవరైతే పేదలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం ద్వారా ఈ సమాజంలో మనం ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో యూనియన్ మాకు చెప్తా వచ్చింది. సో దాన్ని పాటిస్తూ మేము ఈ రోజున బ్యాంకు ఉద్యోగులుగా ఈ విజయవాడలో ఈ బుడమేరు ముంపు వలన ఎవరైతే ఇబ్బందులు పాలయ్యారో వాళ్ళందరికీ అనేక విధాలుగా మేము సహాయం చేస్తూ వచ్చాము. ఈ రోజున ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున దుప్పట్లు, అదేవిధంగా టవల్స్ మీ అందరికీ కూడాను ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ సహాయం చిరు సహాయమే, దీనివలన పూర్తిగా మీరు కోలుకోవచ్చు, కొంతవరకు మీకు ఆదరణ దొరుకుతుందనే ఉద్దేశంతో మా చేతనైన సాయం చేస్తున్నాం. తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో మరిన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మీరందరూ మళ్ళా మామూలు స్థితికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు Anjaneyulu, Andhra Pradesh and Bank Employees Federation committee member.
Like, subscribe and press the bell icon for new updates.